తప్పు. సమావేశంలో దాసరి శ్యామ్, ఆర్జే కోర్నెల్, మేకతోటి శరత్, ప్రవీణ్, రాజ్ కుమార్, శ్రీ సంఘ పెద్దలు పాల్గొన్నారు.
ఫ్రాడ్ జరిగింది అంటున్నారు. ఇవన్నీ మాకు మ్యాండేటరీ, ఖచ్చితంగా మేము పే చేయాల్సింది. మా పాస్టర్ గారికి జీతం ఇవ్వాలి, వాచ్మ్యాన్కి ఇవ్వాలి, ఇవన్నీ ఇప్పుడు నేను ముందు చెప్పినవన్నీ అవి మ్యాండేటరీ, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మాకు ఆ నెలలో ఒకవేళ లక్ష రూపాయలు ఇన్కమ్ వచ్చినా కూడా మేము లక్ష పదివేల రూపాయలు మా ఎక్స్పెండిచర్ అవుతుంది. మరి ఈ పరిస్థితిలో యాభై రెండు లక్షల రూపాయలు మిస్అప్రాపరేషన్ అనేది లేకుంటే స్కామ్ జరిగిందని ఒకళ్ళు రాస్తున్నారు, ఇచ్చారు మొన్న స్టేట్మెంట్. అది ఎలా సాధ్యం? తరువాత మా టెరిటోరియల్ హెడ్ క్వార్టర్స్ వారి అనుమతితో మా కమ్యూనిటీ హాల్ ప్రక్కన మా పాస్టర్ గారికి రెండు గదులతో నిర్మాణం చేయడం జరిగింది. క్వార్టర్స్ చేస్తున్నాం. దానికి అనేకమైన అడ్డంకులు పెడతా ఉన్నారు గత కొంతకాలంగా. ఎప్పుడో కంప్లీట్ అవ్వాల్సిన వర్క్ ఈ అడ్డంకుల వలన మాకు లేని పని హర్డిల్స్ క్రియేట్ చేసినందువలన more than one and half year delay అయింది. లాస్ట్ ఇయర్ జనవరి ఆర్ ఫిబ్రవరిలో మేము డెడికేషన్ చేయాల్సింది, till date we have not dedicated the quarters because of unnecessary hurdles created by one or two people, one or two persons rather.
ఇప్పుడు ఈ విషయం మీద ఒక కమిటీ వేశారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు మీ మీద. ఆ కమిటీ ఏమన్నా రిపోర్ట్ వచ్చిందా రాలేదా? కమిటీ వారు వచ్చి ఎంక్వైరీ చేశారు. ఆ రిపోర్ట్ ఏమన్నా మీకు అందిందా లేకపోతే వాళ్ళకే ఇచ్చారా?
వాళ్ళు పెట్టిన కంప్లైంట్ గురించి కలెక్టర్ గారు ఒక కమిటీని వేశారు, పంపించారు. District cooperative officer by name Samson, ఆయన వచ్చారు. ఆయనతో పాటు నలుగురు ఐదుగురు వాళ్ళ